అస్మద్గురుభ్యో నమః. మళ్ళీ ఇప్పుడు అడిగే ప్రశ్న మిత్రులారా, ఒక పక్క ramayananiki ఇంకో పక్క భాగవతానికి కలిపి మరీ అడుగుతున్నారు. ఏమిటది? రాముడు మానవావతారమే, కృష్ణుడు మానవావతారమే. మరి కృష్ణస్వామి అవతారం చాలించే ముందు ఆయన ఎక్కడో పొదమాటునుంటేట ఒక వేటగాడు వచ్చి బాణం ప్రయోగిస్తే ఆ బాణం కృష్ణుడి బొటనవేలికి తగిలితే ఆయన ప్రాణం పోయిందట కదా. సాక్షాత్తు భగవంతుడికి ఈ ప్రమాదం ఎందుకు జరగాలండి అనగానే మన ఉపన్యాసకులు, ప్రారబ్ధం, ఎవడు చేసిన తప్పు కూడా అనుభవించాల్సిందే. ఆయన రామావతారంలో తప్పు చేశాడు, ఆ తప్పుకి ప్రారబ్ధం కృష్ణావతారంలో అనుభవించాడు. వినడానికి బాగుందండి. ఏమిటది? రామావతారంలోట వాలిని దొంగచాటుగా కొట్టాడు గనక ఆ Vali మళ్ళీ బోయవాడిగా పుట్టాట. ఎక్కడ? కృష్ణావతార సమయంలో. ఏ పురాణంలో చెప్పారండి ఇది? అసలు Vali ఎవరండి? ramayanamలో ఉంది కదా. Vali ఎవరు? వానరులంతా దేవతాంశాలతో పుట్టారు. ఆ దేవతాంశాలతో పుట్టినప్పుడు సుగ్రీవ, సుషేణ ఇలాంటి వీళ్ళందరూ కూడా దేవతాంశలే. సుగ్రీవుడు సూర్యుని అంశతో పుట్టాడు, Vali ఇంద్రాంశతో పుట్టాడు. మరి Vali మళ్ళీ బోయవాడికి ఎందుకు పుడతాడండి? ఇంద్రాంశతో పుట్టినవాడు బోయవాడిగా వస్తాడా? పైగా ఇంద్రుడు కృష్ణావతారంలో వచ్చాడు. ఎక్కడ? గోవర్ధనోద్ధరణ దగ్గర. మరి మళ్ళీ వస్తాడు అక్కడికి? ఇవన్నీ కూడా తరువాతి రామాయణాల్లో సరదాగా కలుపుకున్నవి. ఇది జరిగిన పని ఏమిటంటే, ఇక్కడ Vali వధ కారణం చేతే కృష్ణుడు అనుభవించాడు అన్న మాట అబద్ధం. ఆఖరికి ఎక్కడో జానపద గాథల్లో సరదాగా చెప్పడం తప్పించి ఇది కాదు. Vali వధ లోపల రాముడు అన్యాయం చేయలేదు. ఎలా చెప్తారండి మీరు? ఎప్పటికి ఎవడు నమ్మరు. ramayanamలోనే రాముడు సమాధానాలు చెప్పాడు, అవి మీరు చదువుకోవచ్చు. రాముడు సమాధానం చెప్పనివి జాగ్రత్తగా చూడగలిగితే అర్థమయ్యేవి. Vali వధ చేయడంలో రాముడి తప్పు లేదు అనడానికి కొన్ని మాటలు మీకు అందిస్తా, ఆలోచించండి. Vali ఇంద్రాంశ కదా. వానరులంతా దేనికోసం వచ్చారు? దేవతాంశాలతోటి రాముడికి సహాయపడి రావణవధ చేయడానికి కదా. మరి సాక్షాత్తుగా దేవతలకి నాయకుడు ఇంద్రుడే. ఇంద్రుడు వాలిగా వచ్చాడే. Vali కూడా రాముడికి సహాయపడి రావణాసురుని చంపొచ్చు కదా. కానీ ఏం చేశాడండి? ఇంద్రుడు తన్ని జయించాడు రావణాసురుడు అని చెప్పి Vali రావణాసురుడితో సంధి చేసుకున్నాడా? ఏమన్నాడు? చెట్ల పై భాగాలు మావి, కింది భాగాలు నీవన్నట్ట. అంటే కింద చంపు తింటుండు, మేము పై తిరుగుతుంటాం అన్నాడు. ఇది తప్పు కాదా? ఇది ద్వేషద్రోహము కాదా?
దేవద్రోహము కాదా? ఆలోచించండి. అంటే ఈ దేశమంతా కూడా అయోధ్య నగరం కిందకే వస్తుంది. మిలిటరీ రూల్ ఒకటి ఉందండి. మన దేశ రహస్యములని ఇతర దేశాలకు అమ్మినా ఇలాంటివి చేస్తున్నప్పుడు, మరి ఇప్పుడు ఆ కోడ్ ఉందో లేదో నాకైతే తెలియదు, 60 ప్రాంతాల్లో విన్నాను పెద్దల ద్వారాను. అలాంటివి మన దేశ రహస్యాలని శత్రు దేశాలకు అమ్మి మన దేశానికి నాశనం తెచ్చేవాడిని షూట్ ఎట్ సైట్ అని ఆఫీసర్ ఎవరో చెప్పగా మా కాలేజీలో విన్నది. అందుకని వాలిని చూడగానే చంపచ్చు రాముడు, కానీ ఆగాడు, మారతాడేమో అని చెప్పి. ఇది మొదటి కారణం, Vali దేశద్రోహి. రెండవది, Vali సంఘద్రోహి. ఎలాగో చెప్పాలా, ramayanamలో చెప్పాలా స్ట్రైట్గాను. ఏముందో తెలుసా, సంఘంలో 10 మందికి ఉపయోగించేవాడు ఒక దుర్మార్గ వ్యాపారం చేస్తున్నాడు అనుకోండి, వాడు అనుయాయులు కూడా వ్యాపారం చేస్తారు కదా. ఇది లోకంలో ఉన్న తీరు. ఇది Vali చేశాడు. ఎలాగా? సుగ్రీవుడి భార్యని ఎత్తుకెళ్ళి తన దగ్గర అట్టే పెట్టుకున్నాడు. Vali తాలూకు కొంతమంది ఉన్నారు వానరులు, వాళ్ళ పేర్లు లేవు, కిష్కింధాకాండలో వచ్చింది. వాళ్ళు కూడా తమ శత్రువుల భార్యలని ఎత్తుకొచ్చి తమ రెండో భార్యలుగా చేసుకున్నారు. ఇది కిష్కింధాకాండలో వానరులే చెప్పిన మాట. అంటే ఏం చేశాడు? సమాజానికి నాయకుడిగా ఉండాల్సిన వాడు తప్పు చేశాడు. ఇదే తప్పు 10 మంది చేశారు. ఇది రెండవ తప్పు, సమాజద్రోహి. మూడవది భ్రాతృద్రోహి. ఎలాగా? సుగ్రీవుడికి వాలికి ఉమ్మడి భార్యగా అప్పచెప్పాడు తండ్రి ఆ మహానుభావుడు తారాదేవిని. అదేమిటి? అది గాథ, ఆనాటి గాథ వేరే సంగతి, పక్కనట్టే పెట్టండి. అలాంటిది తారని తన సొంతం చేసుకున్నాడు. తాను సుగ్రీవుని బయటికి గెంటాడు, సుగ్రీవుడి భార్య తాను తెచ్చుకున్నాడు. సంఘద్రోహి, దేశద్రోహి, సమాజద్రోహి, భ్రాతృద్రోహి. ఇంకో ద్రోహం చెప్పనండి, ఎక్కడైనా తండ్రి మాట వినాలని ఉంటుంది కదండి. మరి తండ్రి గారు ఇలా చెప్తే ఈ రాజ్యం మీరు కలిసి అనుభవించండి అన్నాడు తండ్రి, Vali తండ్రి, Vali సుగ్రీవుడి తండ్రి. ఏం చేశాడు? అతని గెంటి పారేశాడు. 5 ద్రోహాలు. మిగిలిన సరే రాముడు చెప్పాడు కొన్ని, కాదంటలేదు, చెప్పనివి ఈ 5 కూడా ఉన్నాయి. ఇన్ని ద్రోహాలు ఉన్నప్పుడు బాణప్రయోగంతో చెట్టు చాటు నుంచి కొట్టలేదు, నిలబడ్డప్పుడు చెట్టు చాటునే ఉన్నాడు, పొదల మధ్యనే ఉన్నాడు. రాముడు లక్ష్మణుడితో పాటు హనుమంతుడితో పాటు ఇంకా 50-60 మంది వానర వీరులు ఉన్నారు. వాళ్ళిద్దరూ యుద్ధం చేస్తుంటే బాణమే ఎక్కువెట్టినట్టు చూస్తే Vali ఏనాడో తప్పించుకుని ఉండేవాడు. కానీ జరగలేదు అది. ఆయన బాణప్రయోగం చేసేటప్పుడు పొద బయటికి వచ్చి తీరాడు. అందుకనే బాణం వెళ్ళి సూటిగా దిగింది గుండెలోకి, ఏటవాలుగా దిగలేదు. చాటు నుంచి కొడితే ఏటవాలుగా దిగుండాలి. అది సుగ్రీవుడు తగలచ్చు కదా, తగలలేదు వాలికి. ఇన్ని కారణాలు ఉన్నాయి.
ఇది మనం మాట్లాడితే మళ్ళీ ramayan ఉపన్యాసం అయిపోతుంది. అందుకని వెళ్లకుండా Vali చేసిన ద్రోహాలు ఇది సమాజానికి ఒక హెచ్చరిక, అందుకని జాగ్రత్తగా ఉండాలి. దీన్ని శ్రీశ్రీ గారు అన్నారు, ప్రైవేటు లైఫ్ నీది సొంతం, పబ్లిక్ ఉంటే ఏదైనా అంటామన్నాడు పాప మహానుభావుడు. ఇది వాలికి కూడా వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. స్వస్తి.